Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్తవుడా నువ్వెలా ఉండాలి అంటే, క్రైస్తవుడా నీ మనసులో వాక్యం ఉండాలి. క్రైస్తవుడా నీ కన్నుల ఎదుట వాక్యం ఉండాలి. క్రైస్తవుడా నీ హృదయంలో వాక్యం ఉండాలి. దేవుని బిడ్డలైనటువంటి నీ నా జీవితాల్లో మందిరానికి వెళ్తున్నప్పుడు, వాక్యాన్ని వింటున్నప్పుడు వాక్యం ఎప్పుడూ కూడా మన మనసులో ఉండాలి, మన కన్నుల ఎదుట ఉండాలి, మన హృదయంలో ఉండాలి. సామెతల గ్రంథం పద్ ఏడో అధ్యాయం మొదటి వచనంలో వాక్యం మన మనసులో ఉండాలి అని తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వాక్యము మరి మన కన్నుల ఎదుట ఉండాలని తెలియపరుస్తూ ఉన్నాడు. దావీదు భక్తుడు కీర్తన నూట పంతొమ్మిది పదకొండులో వాక్యము హృదయంలో ఉండాలి అంటున్నాడు. ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా వాక్యము మన మనసులో ఉండాలి, మన కన్నుల ఎదుట ఉండాలి, మన హృదయంలో ఉండాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండునట్లు నా హృదయంలో వాక్యం ఉంచుకున్నాను అని. ఈ రోజుల్లో చాలామంది దేవుని బిడ్డలు సంఘానికి వస్తూ యవన బిడ్డలైనటువంటి వారు తొట్టిల్లిపోతూ ఉన్నారు, తప్పిపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే చాలామంది వినేవారుగా ఉన్నారు, కానీ వాక్యాన్ని ఆచరణలో పెట్టి వాక్యానుసారంగా బ్రతికేటువంటి వారు చాలా అరుదైపోతూ ఉన్నారు. ఈరోజు నీవు వినేవాడుగా ఉంటే ఉపయోగం లేదు, కానీ ఆ విన్నటువంటి ఆ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరచుకోవాలి. అలాగే నీ కన్నుల ఎదుట ఎప్పుడు వాక్యం ఉండాలి, నీ మనసులో ఎప్పుడు వాక్యం ఉండాలి. నువ్వు కాలేజ్కి వెళ్తున్నా, నువ్వు స్కూల్కి వెళ్తున్నా, మీరు పనికి వెళ్తున్నా, మీరు ఆఫీస్కి వెళ్తున్నా, మీరు ఎక్కడికి వెళ్తున్నా కూడా, ఇంకొక మాట చెప్పాలంటే తల్లిదండ్రులకి తండ్రి తల్లిదండ్రులకి వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ పిల్లలకి పడుకున్నప్పుడు, నుంచున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, ఎక్కడ ఉన్నా దే దైవ సంబంధమైనటువంటి మాటలే వారితో మాట్లాడమని చెప్పి పలుకుతూ ఉన్నాడు. సో ఈ లోకం చాలా స్పీడ్గా ఉందండి. లోకం దాని వాతావరణం, లోకం దాని విధానాలు అన్నీ కూడా మారిపోయినాయి. ఈ పోటీ ప్రపంచంలో, ఈ పాపం పెరిగిపోతున్నటువంటి ప్రపంచంలో, ఈ మోసం పెరిగిపోతున్నటువంటి ప్రపంచంలో నీ పిల్లలు, నీ కుటుంబం క్షేమంగా ఉండాలి అని అంటే దేవుని వాక్యమే. భూమి ఆకాశములు గతించిపోవునేమో కానీ నా మాటలు గతించవని మరి లేఖనం సెలవిస్తూ ఉంది. భూమి గతించిపోయింది, ఆకాశం గతించిపోయింది. నా మాటలు అంటే దేవుని వాక్యం ఎన్నడూ గతించదు, అది స్థిరమైనది. మరి స్థిరమైనటువంటి వాక్యం మీద మిమ్మల్ని మీరు కట్టుకుంటూ మీ బిడ్డలను కట్టుకుంటే ఆధ్యాత్మికంగా వారు దీవించబడతారు. వారు ఎంత చదువుకున్నారు, వారికి ఎంత జ్ఞానం ఉంది, వారు ఎంత సంపాదిస్తున్నారు, వారు ఏ స్థాయిలో ఉన్నారు, ఇదంతా కూడా పక్కన పెడితే ఆధ్యాత్మికంగా వారు ఎంత ఎదుగుతున్నారు, దేవునికి వారు ఎంత దగ్గరగా బ్రతుకుతున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మీయంగా నీ బిడ్డలు ఎదుగుతూ దేవునికి దగ్గరగా ఉంటే లోకానికి, లోక క్రియలకి బిడ్డలు దూరంగా బ్రతుకుతారు. ఈ రోజుల్లో లోకం పిల్లల్ని ఆకర్షిస్తూ ఉంది, రకరకాలుగా ఆకర్షిస్తూ ఉంది. ఏ ఆకర్షణకు కూడా నీ బిడ్డలు లోను కాకుండా లోకాన్ని ద్వేషిస్తూ ప్రభుని ప్రేమిస్తూ వారు ఆధ్యాత్మికంగా ఎదుగుతూ మీకు మంచి బిడ్డలుగా, సంఘంలో మంచి విశ్వాసులుగా, దేశంలో గొప్ప పౌరులుగా వారు ఎదిగి వర్ధిల్లాలి అని అంటే మీ పిల్లల్ని ఆధ్యాత్మికంగా పెంచడంలో మీరెంతో ప్రోత్సహించాలని తల్లిదండ్రులను ప్రోత్సహిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. May God bless you. Praise the Lord.